ఒకానొక ఊళ్ళో మిర్చి బజ్జీల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు సుధాకర్. అతని భార్య వైదేహి, కూతురు వైశాలి. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అని ఊరి వాళ్ళు మెచ్చుకునేవాళ్ళు. సుధాకర్ ఎంతగానో మురిసిపోతూ మిర్చి బజ్జీల వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. ఆ ఊళ్ళో మరొక మిర్చి బజ్జీల కొట్టు లేకపోవటంతో సుధాకర్ మొదలుపెట్టిన మిర్చి బజ్జీల వ్యాపారం 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా సాగుతూ ఉండేది. రోజురోజుకి మిర్చి బజ్జీలు తినేవాళ్ల సంఖ్య పెరుగుతూ ఉండటంతో సంపాదన దండిగా రావటం మొదలుపెట్టింది. అప్పుడే సుధాకర్కి బ్రహ్మాండమైన ఆలోచన కలిగింది. వైదేహికి సంతోషంగా చెప్పాడు. ఎలా ఉంది వైదేహి? ఒకే దెబ్బకి 2 పిట్టలన్నట్టుగా ఉంది కదా?
అత్యాశ అంత మంచిది కాదండి.
ఇది అత్యాశ కాదు వైదేహి, తెలివైన పని. ఇందులో నీకు అత్యాశ ఎక్కడ కనిపిస్తుందో, ఎలా కనిపిస్తుందో నాకర్థం కావటం లేదు.
నా మాట వినండి, అలాంటి తప్పు చేయకండి. ఇప్పటి వరకు నిజాయితీతో ఎలా మిర్చి బజ్జీల వ్యాపారం చేశామో ఇప్పుడు కూడా అలాగే చేసుకుందాం. అదే మనకి మంచిది.
సుధాకర్ ముఖం మాడిపోయింది. విషయం చెప్పగానే ఎగిరి గంతేసి నన్ను మెచ్చుకుంటావని అనుకుంటే నువ్వేంటి వైదేహి నన్ను నిరుత్సాహపరుస్తున్నావు? ఇదేమీ బాగోలేదు.
బాగాలేనిది నేను చెప్తున్న విషయం కాదండి, ఇక నుంచి మీరు చేద్దామనుకున్న మిర్చి బజ్జీల వ్యాపారం గురించి.
తప్పేముంది వైదేహి?
పెద్ద తప్పుంది, ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. కానీ మీలోని అత్యాశ ఇప్పుడు మిమ్మల్ని ఆలోచించనివ్వట్లేదు. అందుకే మీకు తప్పుగా అనిపించడం లేదు. అలాగే చేద్దామని పట్టుబడుతున్నారు.
అత్యాశ అని నువ్వంటున్నావు, కాదు తెలివైన పని అని నేనంటున్నాను.
వాదనొద్దండి. ఇంతకుముందు ఎలా చేశారో ఇప్పుడు కూడా ఇక ముందు కూడా అలాగే మిర్చి బజ్జీల వ్యాపారం చేయాలి.
వైదేహి, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని నేనంటున్నాను.
నేను మాత్రం అందుకు ఒప్పుకోను.
నిన్నెలా ఒప్పించాలో నాకు తెలుసు వైదేహి. నువ్వెళ్ళి తినటానికి గుడ్డు ఉడకబెట్టు, నేను మార్కెట్కెళ్ళి మిర్చీలు తీసుకొస్తాను.
ఎన్ని కిలోలు తీసుకొస్తా?
రోజు ఎన్ని కిలోలు తీసుకొస్తానో అన్ని కిలోలే తీసుకొస్తాను. సుధాకర్ వెళ్ళిపోయాడు. ఇంట్లో ఒక మూల ఉన్న కట్టెల పొయ్యి దగ్గర వైదేహి కూర్చుని ఉంది. పొయ్యి మీద గుడ్లు ఉడుకుతూ ఉంటాయి. వైదేహి అయిష్టంగా ముఖం పెట్టి
ఎన్నడూ లేంది ఈయనకి పాడాలోచన ఎందుకు కలిగినట్టో కదా. ఆయన విషయం చెప్పినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. ఎవరైనా వ్యాపారం చేస్తే నిజాయితీగా చేయాలి, రుచిగా చేయాలి, ధర రూపాయి పెంచుకోవాలి. అంతే తప్ప అత్యాశకు పోయి అసలుకే మోసం తెచ్చుకోకూడదు కదా. ఎలా చెప్తే అర్థం చేసుకుంటాడో ఏమో.
అని అనుకుంటూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత సుధాకర్ మార్కెట్ నుంచి 5 కిలోల మిర్చి సంచిని తీసుకుని ఇంటికొచ్చాడు. వైదేహి వాటిని చూసింది. ఏమీ మాట్లాడలేదు.
గుడ్డుడికింది, అన్నం పెట్టనా?
పెట్టు వైదేహి, అలాగే చాక్ కూడా తెచ్చుకో.
తినటానికి కూర్చున్నాడు సుధాకర్. వైదేహి అన్నంతో గుడ్డు కూడా పెట్టింది. చాకు పట్టుకొని కూర్చుంది. వైదేహికి గుడ్డిని చూపిస్తూ, వైదేహి, దీన్నేమంటారు?
గుడ్డంటారు.
కదా, రెండు ముక్కలుగా కట్ చేయి. వైదేహి కట్ చేసింది. ఒక ముక్కని పట్టుకొని, దీన్నేమంటారు వైదేహి?
గుడ్డంటారు.
మరి ప్లేట్లో ఉన్నదాన్ని?
దాన్ని కూడా గుడ్డే అంటారు.
సరే వైదేహి, వీటిని మరో రెండు ముక్కలు చేయి. చిరాగ్గా ముఖం పెట్టింది వైదేహి.
ఈ ముక్కలు చేయడం ఏంటండి, తినండి.
నేను చెప్తున్నాను కదా వైదేహి, ఈ రెండింటినీ కూడా ఇంకో రెండు ముక్కలు చేయి. వైదేహి సుధాకర్ చెప్పినట్టుగానే నాలుగు ముక్కలుగా చేసింది. సుధాకర్ చిన్న గుడ్డు ముక్కని పట్టుకొని వైదేహిని చూశాడు. వైదేహికి ఆ చూపు అర్థమైంది.
దాన్ని కూడా గుడ్డనే అంటారు.
చూసావా వైదేహి, ఒక గుడ్డిని రెండు ముక్కలు చేసినా గుడ్డంటున్నావు, నాలుగు ముక్కలు చేసినా గుడ్డే అంటున్నావు. మరి నేను ఇలాగే ఒక మిర్చిని రెండు ముక్కలు నాలుగు ముక్కలు చేసి మిర్చి బజ్జీల వ్యాపారం చేస్తానంటే నువ్వు అత్యాశ అంటున్నావు. వైదేహి మౌనంగా చూస్తుంది. చెప్పు వైదేహి, నేను తెలివితో మిర్చి బజ్జీల వ్యాపారం చేద్దామంటే నువ్వు అత్యాశకు పోతున్నానని అన్నావు కదా, ఇందులో ఎక్కడ అత్యాశ ఉంది?
ఎందుకు లేదండి, ఉంది. సరిగ్గా ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. 30 రూపాయలకి 4 మిర్చీలు వేస్తారు. ఇది వ్యాపారం బాగుంది. అది 30 రూపాయలకి 2 మిర్చీలని 4 చేసి వేయడం అనేది అత్యాసం కాక ఏమవుతుంది చెప్పండి?
వైదేహి, అది అత్యాశ కాదు, తెలివైన వ్యాపారం. ఇప్పుడు మన దగ్గర ప్లేట్ మిర్చి 30 రూపాయలు. అదే రెండు మిర్చీలని నాలుగు కట్ చేసి కట్ మిర్చి అని పేరు పెట్టి రెండు ఉల్లిపాయల ముక్కలు ఎక్కువ వేస్తాం. తినేవాళ్ళు రుచి చూస్తారు గాని వచ్చిన మిర్చిని లెక్క పెట్టుకుంటూ కూర్చుంటారా ఏంటి?
మరి ఆ 4 ముక్కల్ని 8 ముక్కలు చేస్తారు కదా,
చేస్తాను వైదేహి.
వాటికి ఏం పేరు పెడతారు?
సుధాకర్ ఆలోచనలో పడ్డాడు.
స్మాల్ కట్ మిర్చి అని పెట్టండి.
వైదేహి అలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుధాకర్ సంతోషపడు. అలా ఊళ్ళో మిర్చి బజ్జీలను అమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులతో కూతురు వైశాలిని బాగా చూసుకుంటూ ఉంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున సుధాకర్ స్నేహితుడైన దయాకర్ వచ్చాడు. ఇద్దరూ ఇంట్లో కూర్చున్నారు. వైదేహి టీ తీసుకొచ్చి ఇచ్చింది. ఇద్దరూ టీ తాగుతూ ఉంటారు. అలా బయటికెళ్ళి మాట్లాడుకుందాం పదరా, ఇక్కడ పరాయి వాళ్ళెవరూ లేర్రా, ఏ విషయమైనా ఇంట్లో తెలుసుండాలి, అదే మనకు మంచిది. నాకొక 50,000 కావాలరా అని దయాకర్ అడగ్గానే వైదేహి కంగారు పడింది. తనలో తాను
వామ్మో, అంత డబ్బా! 50,000 ఈయన వాలకం చూస్తుంటే ఇచ్చేలా ఉన్నాడు. ఇప్పుడు వద్దని చెప్పడం ఎలా? ఇప్పుడు నేను ఆయన పిలిస్తే దయాకర్ అన్నయ్యకి అనుమానం వస్తుంది. ఇప్పుడెలా
అని బాధపడుతూ ఉండగా సుధాకర్ ఇలా అన్నాడు. అంత డబ్బు నా దగ్గరుంటుందని ఎలా అనుకున్నావురా దయా? మిర్చి బజ్జీలు చేసి బాగానే సంపాదిస్తున్నావు కదరా, ఒక 50,000 సర్దుబాటు చేయమంటే అలా అంటున్నావు?
ఒరే దయా, ఎంత చెట్టుకి అంత గాలి, అది కూడా తెలుసు. అన్నీ తెలిసి నువ్వు కూడా ఇలా అంటం ఏమాత్రం బాగోలేదురా. అయినా నీకు నా గురించి తెలుసు కదా, నేనేమాత్రం డబ్బులున్నా క్షణం కూడా ఆలోచన చేయకుండా నీకు ఇచ్చేవాన్నని. దయాకర్ గొంతు పెంచాడు. అది ఒకప్పుడురా, ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు. ఏం చేస్తావో ఏమో, నాకు మాత్రం 50,000 కావాలి, సిద్ధం చేయి. లేదంటే లేదంటే ఏం చేస్తావురా? స్నేహితుడివి కదా అని ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడుతుంటే నన్నే బెదిరిస్తున్నావు. నా దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేవు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, వెళ్ళు. నువ్వెట్లా మిర్చి బజ్జీల వ్యాపారం చేస్తావో నేను చూస్తాను. ఆవేశంగా దయాకర్ వెళ్ళిపోయాడు. వైదేహి ఊపిరి పీల్చుకుంది.
అమ్మయ్యా, తమరెక్కడ డబ్బులిచ్చేస్తారోనని ఎంత కంగారు పడిపోయానో.
వేరే వాళ్ళు అడిగితే ఏమాత్రం ఆలోచించకుండా ఇచ్చేవాని వైదేహి. కానీ అడిగింది దయాకర్ కదా, అందుకే లేవని చెప్పాను. వాడికిలా అప్పు చేయటం అలవాటుగా మారింది. పని చేయడు, ఏమీ చేయడు, మాటలు చెప్తూ అందినంత దోచుకుంటాడు. ఆ తర్వాత ముఖం చూపించలేడు. అందుకే లేవని చెప్పేశాను
మంచి పనిచేశారు
అని ఇద్దరూ మాట్లాడుకో ఆ రోజు సాయంత్రం 4 నుంచి మిర్చి బజ్జీలు అమ్మటం మొదలుపెట్టారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. మిర్చి బజ్జీలు తినాలనుకున్న వాళ్లతో అక్కడి వాతావరణం అంతా సందడిగా ఉంటుంది.
ఏవండి, అలా దూరం నుంచి దయాకర్ వస్తున్నాడు చూడండి.
వైదేహి, నువ్వు దయాకర్ గురించి ఏమీ ఆలోచన చేయకు, నేనున్నాను కదా, నువ్వు చేయాల్సిన పని నువ్వు చెయ్యి అని వైదేహి మిర్చి బజ్జీలు కావాలి అని అడుగుతున్న వాళ్ళకి బజ్జీలు వేసి ఇస్తూ ఉంటుంది.
సరేనండి,
వాళ్ళు ఇస్తున్న డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. దయాకర్ వచ్చాడు. కోపంగా, అయ్యల్లారా అమ్మల్లారా, ఈ సుధాకర్ దంపతులు చేసే మిర్చి బజ్జీలు తినబాకండి. ఆడు మోసం చేస్తున్నాడు, మంచి పిండి వాడట్లేదు, కల్తీ నూనె వాడుతున్నాడు. మనం తింటుంది మిర్చి బజ్జీలు కాదు, విషం తింటున్నాం. నేను కళ్ళారా చూశాను, నా మాట నమ్మండి అని గట్టిగా మొత్తుకుంటూ ఉంటాడు. దయాకర్ చెబుతున్న మాటలు అక్కడ మిర్చి బజ్జీలు తింటున్న వాళ్ళెవ్వరూ పట్టించుకోవటం లేదు. దయాకర్, నువ్వు చేసిన గొడవ చాలు, ఇక ఇంటికెళ్ళు. నువ్వెంత గొడవ చేసినా ఇక్కడ నమ్మేవాళ్ళెవరూ లేరు. నేనెలా మిర్చి బజ్జీల వ్యాపారం చేస్తున్నానో నీకు తెలియదు, కానీ ఇక్కడ తింటున్న వాళ్ళకి తెలుసు అని చెబుతూ ఉంటే ఆటోలో ఫుడ్ ఆఫీసర్ అరవింద్ అక్కడికి వచ్చాడు. వైదేహి, మన ఫుడ్ ఆఫీసర్ గారు వచ్చారు, వాళ్ళ కోసం కట్టిపెట్టిన కవరివ్వు, సార్ తీసుకెళ్తారు. ఇంటి దగ్గర మేడం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు
ఇదిగో ఇస్తున్నానండి.
అని ఒక కవర్ తీసుకొచ్చి అరవింద్కిచ్చింది. సుధాకర్, మొత్తం 500 అయింది కదా. డబ్బులు తీసిచ్చాడు అరవింద్. సుధాకర్ ఆ డబ్బులు తీసుకుని కృతజ్ఞతగా దండం పెడతాడు. అరవింద్ తిరిగి ఆటోలో వెళ్ళిపోతాడు. అదంతా చూసి దయాకర్ ఏమీ మాట్లాడకుండా బిత్తర చూపులు చూస్తూ వెళ్ళిపోతాడు. అది చూసి సుధాకర్ వైదేహీలు నవ్వుకుంటారు. ఇక అప్పటినుంచి సుధాకర్ వైదేహీలు మొదలుపెట్టిన ఈ మిర్చి బజ్జీల వ్యాపారం సవ్యంగా సాగుతూ ఉంటుంది. లాభాల బాటలో వాళ్ళు కష్టపడుతూ కుటుంబాన్ని ఆనందంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.
సముద్రాల అనే ఊళ్ళో సుధాకర్, వైదేహి అనే కోళ్ల వ్యాపారి దంపతులు ఉండేవాళ్లు. ఇద్దరూ ఇంటి దగ్గరే ఉంటూ కోళ్ల వ్యాపారం చేసుకుంటూ కూతురు వైశాలిని ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకునేవాళ్లు. ఊళ్ళోనే ఉన్న ప్రైవేట్ స్కూల్కి పంపిస్తూ తమకి ఉన్నంతలో చదివిస్తూ ఉంటారు. వైదేహి కోళ్లకి దానా వేస్తూ నీళ్లు పెడుతూ నక్కి నక్కి చూసే పిల్లి నుంచి ఎగురుతూ వచ్చే గ్రద్ద నుంచి కోళ్లని కాపాడుతూ ఉంటుంది. సుధాకర్ మాత్రం ఉదయం కూతుర్ని స్కూల్లో దిగబెట్టి సాయంత్రం తీసుకురావటం, మిగతా సమయం మొత్తం ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఉండడం చేస్తూ ఉంటాడు. ఒక రోజున వైదేహి ఇంటి బయట నిలబడి కోళ్ల కాపలా కాస్తూ ఉండగా సంపత్, విమల అనే దంపతులు కారులో వచ్చారు. వైదేహి వాళ్ళని చూసి సంతోషపడుతూ,
ఖరీదైన కారు వచ్చి ఇంటి ముందు ఆగిందంటే ఏదో పెద్ద ఆఫర్ వచ్చేలా ఉంది. ఏమండి, కారులో మన ఇంటికి ఎవరో వచ్చారు, ఒకసారి బయటికి రండి.
అబ్బా వైదేహి, మన ఇంటికి వచ్చేది కోళ్లు కావాల్సిన వాళ్లే తప్ప మన చుట్టాలు కాదు, స్నేహితులు కాదు. అందుకే నువ్వే మాట్లాడి ఆ డబ్బులు తీసుకో.
మీ గురించి తెలుసు కూడా మిమ్మల్ని పిలిచాను చూడండి, నాకు బుద్ధి లేదు.
ఇది మాత్రం నిజం వైదేహి అని సుధాకర్ చెప్పగానే వైదేహి కోపంగా చూసింది. వెంటనే సుధాకర్ టీవీ చూస్తూ ఉంటాడు. సంపత్, విమల కారు దిగి వైదేహి దగ్గరికి వచ్చారు.
నమస్తే అండి. హాయ్, నా పేరు విమల. మీరు? వైదేహి అండి, కోళ్ల వ్యాపారం చేస్తూ ఉంటాం.
మేమిప్పుడు ఆ కోళ్ల కోసమే వచ్చామండి
ఎన్ని కావాలో చెప్పండి బాబు, సిద్ధం చేస్తాను
అని చెప్పగానే సంపత్, విమల వాళ్లకి కావాల్సిన కోళ్ల గురించి చెప్పారు. వైదేహి లెక్క వేసి చెప్పింది. విమల డబ్బులిచ్చింది.
ఇప్పుడు సగం ఇచ్చాం, మిగతాది కోళ్లను 2 రోజుల్లో తీసుకెళ్తాం కదా, అప్పుడు ఇస్తాం. అప్పుడు మాత్రం ఎలాంటి కారణాలు చెప్పకుండా కోళ్ళివ్వాలి. అలాగేనండి
అని చెప్పటంతో సంపత్, విమల కారులో తిరిగి వెళ్ళిపోతారు. వైదేహి ఆ డబ్బులు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది.
ఆ అమ్మాయి చెవులు బోసుగా ఉంటున్నాయి, బంగారు కమ్మలు తీసుకోవాలి
అని అనుకుంటూ ఉండగా సుధాకర్ దగ్గర ఉన్న సెల్ ఫోన్ మోగింది. హలో అత్తయ్య, బావున్నారా అని అడిగాడు. సుధాకర్ అత్తయ్య వాళ్ళది సింగారంపల్లి. మట్టింట్లోనే మంచంలో శివయ్య అనారోగ్యంతో పడుకుని ఉన్నాడు. పార్వతి మాట్లాడుతూ ఉంటుంది.
అల్లుడు గారు, అమ్మాయి వైదేహి లేదా?
బయటుందత్తయ్య, ఇస్తున్నాను అని వైదేహి దగ్గరికొచ్చి అత్తయ్య ఫోన్ చేసింది వైదేహి అని చెప్పి ఫోన్ ఇచ్చాడు.
చెప్పమ్మా. మీ నాన్నగారు ఉదయం నుంచి కళ్ళు తెరవడం లేదు తల్లి, నాకెందుకో కంగారుగా ఉందమ్మా. నువ్వు బయలుదేరి ఇంటి దగ్గరకు వచ్చే తల్లి. అయ్యో అలాగా, నువ్వేమీ కంగారు పడకమ్మా. ఇదిగో నేనిప్పుడే బయలుదేరి వస్తున్నాను, నేనొచ్చాక హాస్పిటల్కి తీసుకెళ్దాం
అని చెప్పి ఫోన్ పెట్టేసింది వైదేహి.
ఏమండి, మా నాన్నగారికి ఒంట్లో బాగోలేదంట, నేను వెళ్తున్నాను, ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండండి, కోళ్ళని మరీ జాగ్రత్తగా చూసుకోండి.
అయ్యో అలాగా, సరే వైదేహి, ఇక్కడ నేను చూసుకుంటాను గాని నువ్వు రెడీ అవుతూ ఉండు, నేను స్కూల్కి వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తాను.
ఇప్పుడు అమ్మాయి ఎందుకులేండి, నేను వెళ్ళి చూసొస్తాను కదా, అక్కడే ఉండను కదా.
సరే వైదేహి, అక్కడికి వెళ్ళిన తర్వాత మామయ్య గారి పరిస్థితి చూసి నాకు ఫోన్ చేయి. నేను కూతుర్ని తీసుకొని వస్తాను, సరేనా?
సరే సరే, ఇంట్లో ఉన్న టీవీలో ముఖం పెట్టేసి బయట కోళ్ళను మర్చిపోకండి.
నువ్వెళ్ళు వైదేహి, అంతా నేను చూసుకుంటాను కదా.
విషయం తెలుసు కదా, మన ఊరు పక్కనే ఉన్న అడవిలో అతి భయంకరమైన పెద్ద పులి ఊరు మీద పడిపోయి నోటికి ఏది దొరికితే దాన్ని పట్టుకెళ్ళి తినేస్తుందని.
అందుకే కదా వైదేహి, నిన్ను కాపలా ఉంచి నేను ఇంట్లో టీవీ చూస్తున్నాను.
ఈ కుళ్ళు జోకులు వద్దులే, కోళ్ళను జాగ్రత్తగా చూసుకో. 2 రోజుల తర్వాత సంపత్ బాబు వాళ్ళ ఇంటికెళ్ళి 30 కోళ్లను పంపించాలి. డబ్బులు కూడా ఇచ్చేశారు.
నేను చూసుకుంటానులే వైదేహి, నువ్వేం కంగారు పడకు అని చెప్పగానే వైదేహి వెళ్ళిపోతుంది. సుధాకర్ కోళ్లను చూసుకుంటూ వాటికి దాణా వేస్తూ ఉంటాడు, నీళ్లు పెడుతుంటాడు. ఆ ఊరి పక్కనే ఉన్న అడవిలో అతి దారుణంగా వేటాడే ఒక పెద్ద పులి తిరుగుతూ ఉంటుంది. ఆ అడవిలో ఏది తన కంటికి కనబడితే దాన్ని తినేస్తూ తన ఆకలిని తీర్చుకుంటూ ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న పక్షులు, పిట్టలు, జంతువులు పెద్ద పులి కంటపడకుండా జాగ్రత్త పడుతూ ఉంటాయి. చెట్ల చాటున, పుట్టల చాటున దాక్కుంటూ ఉంటాయి. ఆకలిగా ఉన్న పెద్ద పులి, అడవి మొత్తం తిరిగి తిరిగి అలసిపోయాను. తినటానికి ఏమీ దొరకలేదు. అన్నీ నా రాకని గమనించి కనబడకుండా దాక్కుని ఉంటాయి అని అడవిలో ఒక చోట ఉన్న పెద్ద బండరాయి మీద నిలబడి చూస్తూ ఉంటుంది. అక్కడక్కడా దాక్కున్న కోతి, ఏనుగు, ఆవు, మేక, గేదె ఏది కూడా పులికి కనబడకుండా జాగ్రత్త పడుతున్నాయి. ఇక లాభం లేదు, ఈ అడవి పక్కనే ఉన్న ఊళ్ళోకి వెళ్లాల్సిందే. ఏదో ఒకటి తినటానికి దొరుకుతుంది, ఆకలి తీర్చుకోవచ్చు అని బండరాయి మీద నుంచి దిగి అడవిలో అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ అడవి చివరకొచ్చి చూసింది. ఊరివాళ్లు కర్రలు కట్టుకుని ఒక చెట్టు దగ్గర కాపలా ఉన్నారు. వాళ్ళని చూసి పెద్ద పులి భయపడింది. అమ్మో, ఇంతమంది నా కోసం చూస్తున్నారా? నేను చనిపోవటం ఖాయం. రాత్రికి వేట మొదలు పెడతాను అని అనుకుని తిరిగి అడవిలోకి వెళ్తుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. సాయంత్రం 4 అవుతూ ఉండగా కోళ్లని ఇంటి ముందు ఏర్పాటు చేసిన కోళ్లగూట్లో వాటిని పెట్టేసి స్కూల్ దగ్గరికెళ్లాడు సుధాకర్. వైశాలిని తీసుకుని ఇంటికొచ్చాడు. కూతురుకు అన్నం తినిపించాడు. వైదేహి వెళ్ళిన విషయం వైశాలితో చెప్పాడు.
నువ్వున్నావు కదలే నాన్న, అమ్మ ఎన్ని రోజులు వెళ్ళినా ఏం కాదు.
అని చెప్పిన కూతుర్ని చూసి చాలా మురిసిపోతాడు సుధాకర్. రాత్రైంది. ఇంటికి వెళ్ళిన వైదేహి ఇంకా తిరిగి రాలేదు. కూతురిని పడుకోబెట్టాడు. తను కూడా పడుకున్నాడు. ఓ రాత్రివేళ పెద్ద పులి నెమ్మదిగా అడవిలో నుంచి ఊళ్ళోకొచ్చింది. ఊళ్ళో నడుస్తూ దిక్కులు చూస్తూ ఉంటుంది. వీధిలో ఎక్కడా కూడా ఒక్క కుక్కైనా కనిపించట్లేదు. ఇదేంటి, వీధిలో కూడా ఒక్క కుక్కైనా కనిపించటం లేదు.
అన్నింటికీ తెలిసిపోయినట్టుంది నేను రాత్రివేళ వచ్చి దాడి చేస్తున్న విషయం. అందుకే తగిన జాగ్రత్తలు తీసుకొనుంటాయి అని అనుకుంటూ సుధాకర్ ఇంటికొచ్చింది. ఇంటి ముందు ఏర్పాటు చేసిన కోళ్లగూట్లో నుంచి కోళ్లు చేస్తున్న శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. పెద్ద పులి అదోలా చూస్తూ ఉండగా సుధాకర్ నెమ్మదిగా తలుపు తెరిచి చూశాడు. సుధాకర్కి పెద్ద పులి కనిపించింది. అంతే, గబుక్కున తలుపేసేసుకున్నాడు. వామ్మో, పెద్ద పులి ఏకంగా నా ఇంటికొచ్చింది, ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ పడుకుంటాడు. పగటిపూట బయటకొచ్చి చూస్తాడు. కోళ్లుంటాయి. సుధాకర్కి సంతోషమేసింది. ఈ పులితో ఎప్పటికైనా ప్రమాదమే. ఎలాగైనా దీన్ని బంధించాలి. దీనికోసం ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వైదేహి వచ్చింది. వచ్చావా వైదేహి?
ఆ అమ్మాయి ఎక్కడుంది?
స్కూల్కి రెడీ అవుతుంది.
వంట ఏమైనా చేసావా?
వంట నా వల్ల కాదని తెలుసు కదా వైదేహి, టిఫిన్ తీసుకొచ్చాను, తింటుంది.
కోళ్ళు మొత్తం ఉన్నాయా, లేదంటే పులి పిల్లి ఏమైనా తిన్నాయా?
నేను కాపలా కాస్తుండగా పులి రావటానికే భయపడుతుంది, ఇక పిల్లి ఎక్కడి నుంచి వస్తుంది వైదేహి
కొయ్ కొయ్ కోతలు కొయ్
అని అంటూ ఉండగా కూతురు వైశాలి స్కూల్ డ్రెస్ వేసుకుని బయటకొచ్చింది.
వామ్మో నాన్న, పులొచ్చింది
అని చెప్పింది వైశాలి. అంతే, సుధాకర్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా కూతురిని తీసుకుని భార్యని బయటే వదిలిపెట్టి ఇంట్లోకొచ్చేసి తలుపులేశాడు. వైదేహి షాకింగ్గా చూస్తుంది. కిటికీ దగ్గర నిలబడి తండ్రి కూతురు బయటకు చూస్తూ ఉంటారు. అక్కడెక్కడా పులి కనిపించదు. కోపంగా చూస్తున్న భార్య వైదేహినే కనిపిస్తుంది. చూశావా తల్లి, మీ అమ్మని చూసి ఆ పులి పారిపోయినట్టుంది
పులి రాలేదు, ఏమీ రాలేదు నాన్న. నువ్వు కాపలా కాస్తుంటే పులి భయపడుతుందని కోతలు కోసావు కదా, అందుకే నాన్న పులి అని అబద్ధం చెప్పాను. నువ్వు భయపడ్డావు, నన్ను తీసుకుని లోపలికి వచ్చావు. కానీ అమ్మని మర్చిపోయావు, అందుకే అమ్మకి కోపం వచ్చినట్టుంది
అని చెప్పగానే సుధాకర్ నెమ్మదిగా తలుపులు తీసుకుని బయటకొచ్చాడు. అయోమయంగా వైదేహి వైపు చూస్తూ ఉంటాడు. వైదేహి
నన్ను చూసిన చాలే, ముందు అమ్మాయిని స్కూల్ దగ్గర దిగబెట్టరండి, వచ్చాక పులి సంగతి చూద్దాం
అని చెప్పగానే సుధాకర్ కూతురు వైశాలిని తీసుకుని స్కూలుకు వెళ్ళాడు. వైదేహి కోళ్లని బయటకు వదిలి కాపలా కాస్తూ ఉండగా ఉన్నట్టుండి పులి దాడి చేసి నోటికి పట్టిన కోళ్లని పట్టేసుకుని వెళ్ళిపోయింది. వైదేహి అది చూసి కర్ర పట్టుకుని పులి వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. పులి అలా పరిగెడుతూ అడవిలోకి వెళ్ళింది. వైదేహికి ఎక్కడా పులి కనిపించలేదు. ప్రాణంగా చూసుకుంటున్న కోళ్లు కనబడకుండా పోయేసరికి వైదేహికి బాధేసింది. బాధగా ఇంటికి తిరిగొచ్చింది. సుధాకర్ ఇంటి దగ్గరుంటాడు. కోళ్లను వదిలిపెట్టి ఎక్కడికెళ్ళా వైదేహి?
నిజంగానే పులొచ్చిందండి, నోటికందిన కోళ్ళను తీసుకొని వెళ్ళిపోయింది.
అంత పనిచేసిందా? ఇంకా లాభం లేదు, ఒక ఉచ్చు తయారు చేస్తాను అని సుధాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వైదేహి కోళ్లకి కాపలా కాస్తూ ఉంటుంది. ఆ రోజు సుధాకర్ తయారు చేసిన ఉచ్చుని ఇంటి ముందు పెట్టి ఒక కోడిని కట్టేశాడు. కూతురు వైశాలి పడుకుని ఉంటుంది. కిటికీ దగ్గర నిలబడి ఏ చడీ చప్పుడు చేయకుండా బయట ఏర్పాటు చేసిన ఉచ్చువైపు చూస్తూ ఉంటారు.
కోడి అరుస్తూ ఉంటుంది.
ఏవండి, నాకు ఆ కోడిని చూస్తుంటే జాలేస్తుంది.
నేను చెప్తున్నాను కదా వైదేహి, ఆ కోడికి ఏమీ కాదు, పులి ఉచ్చులో పడుతుంది అని ఆశగా చూస్తూ ఉంటారు. పులి నెమ్మదిగా సౌండ్ చేయకుండా వచ్చింది. సుధాకర్ వైదేహిలు చూస్తూ ఉంటారు. పులి కోడి కోసం వచ్చి సుధాకర్ పన్నిన ఉచ్చులో బిగుసుకుపోతుంది. గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక సుధాకర్ ఫోన్ చేయగానే ఫారెస్ట్ పోలీస్ ఆఫీసర్ ట్రక్ తీసుకుని వచ్చాడు. ఉచ్చులో పడిన పులిని ట్రక్కులో వేసుకుని వెళ్ళిపోయాడు. మరుసటి రోజున సంపత్ విమల వచ్చారు. డబ్బులిచ్చేసి కోళ్లను తీసుకుని వెళ్ళిపోతారు. అలా సుధాకర్ వైదేహిల కోళ్ల వ్యాపారం సాగుతూ ఉంటుంది.